నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ కేంద్రంలో హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు బీజేవైఎం బోధన్ పట్టణ అధ్యక్షులు ఎనుకంటి గౌతమ్ గౌడ్ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. బుధవారం రోజు పట్టణ ప్రధాన కూడలిలో కళాశాల మరియు పాఠశాల విద్యార్థులతో కలిసి ఈ ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా తదితరులు మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా గురువారం రోజున ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని చాటుకోవాలని విద్యార్థులకు సూచించడం జరిగింది. గతంలో కేవలం ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధాన కూడలిలో మాత్రమే జెండా ఆవిష్కరించే వారిని మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరికి వారి ఇంటిపై త్రివర్ణ పతాకం ఆవిష్కరించే అవకాశం లభించిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన జాతీయ ఐక్యతను, ఉన్నతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పేలా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో B J P assembly convener Kurrela Sridhar, B J Y M assembly convener Yogesh, B J P పట్టణ అధ్యక్షులు బాలరాజు, బీజేపీ బోధన్ పట్టణ convener Pasupuleti Gopikishan, floor leader చిన్న, ప్రధాన కార్యదర్శి వాసు, అరవింద్, సందీప్, వెంకటేష్ మరియు సీనియర్ నాయకులు ధర్మ, సూరి, పవన్, భారతీయ విద్యార్థి సేన బోధన్ పట్టణ అధ్యక్షులు కస్పలింగం మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
మాతాకి జై. మరి హర్ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో మరి ఈరోజు బోధన్ పట్టణ వీధుల గుండా మరి తిరంగా యాత్ర నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఒక పిలుపు మేరకు మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు జరిగినటువంటి మరి విభజన గాయాల్ని మర్చిపోకుండా ఆ రోజు ఉన్నటువంటి అఖండ భారతం ముక్కలుగా కాబడింది. మరి ఆ గాయాల్ని కూడా మర్చిపోకుండా మరి ఈ దేశం యొక్క జాతీయ జెండాను అందరూ గౌరవించుకునే విధంగా మరి గతంలో చూసినట్లయితే మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాకముందు మరి జాతీయ జెండాను కొన్ని కార్యాలయాల్లో అట్లాగే ఎక్కడన్నా సంఘాల వారీగా మరి జాతీయ జెండా పండుగను ఆగస్టు పదిహేను జరుపుకుంటూ ఉంటుండే. మరి అట్లాంటి దాన్ని ఈ జాతీయ సమైక్యత కోసం ప్రతి ఒక్కరిలో జాతీయ జెండా పట్ల మరి ఔన్నత్యాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో మరి హర్ఘర్ తిరంగా పేరు మీద ఆగస్టు పదిహేను వరకు కూడా మరి ఆగస్టు పంద్రా ఆగస్టు తర్వాత కూడా మరి చేసుకోవడం, స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న సందర్భం కూడా ఈ దేశాన్ని మరి వివిధ దేశాలకు ధీటుగా తీసుకెళ్లే విధంగా మరి ప్రయత్నంలో భాగంగా మరి చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారిని మనం అందరం కూడా గౌరవించాల్సిన పరిస్థితి. అట్లాగే ఏదైతే యువమోర్చా ఆధ్వర్యంలో మరి నేడు నిర్వహించినటువంటి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు బీజేవైఎం ఆధ్వర్యంలో రాష్ట్రం అంతటా దేశం వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా యాత్ర పేరిట ఈరోజు బోధన్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. బోధన్ పట్టణంలో ప్రధాని కూడలి కింద ఈ యాత్రను కొనసాగిస్తూ స్కూల్ విద్యార్థులు మరియు కాలేజ్ సంస్థలు వారి స్టూడెంట్స్తో మాకు సహకారంతో వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మరియు మా పట్టణ కమిటీ బీజేపీ సపోర్ట్తో అలాగే విద్యార్థి సంఘాలైనటువంటి జనసేన మరియు బీవీఎస్ భారతీయ విద్యార్థి సేన వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. నాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటూ ముందుకు నడుపుతూ ఉన్న మా నాయకులు, అలాగే నాకు టైం ఇచ్చి ఒక రోజులోనే ఈ కార్యక్రమాన్ని ఇంతగా సక్సెస్ఫుల్ చేయడానికి నాకు మా అధ్యక్షులు అయినటువంటి తోకల మన బాలరాజు గారు చాలా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమము గ్రామ గ్రామాన పట్టణ పట్టణంలో వైభవంగా నిర్వహించబడతా ఉంది. ఎందరో వీరులు ప్రాణత్యాగం చేసి వాళ్ళ జీవితాలు అర్పిస్తే ఈరోజు మనం ఈ స్వతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నాము. కావున ఈ స్వతంత్రానికి ప్రతి ఒక్కరు రుణం తీర్చుకోవాలంటే మనము మన ఐక్యతని చాటి ప్రతి ఇంటిపైన ఏదైతే ఈ త్రివర్ణ పతాకం ఉందో సగర్వంగా ఎగరేసి ప్రతి ఇంటిలో స్వతంత్ర దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి బీజేవైఎం తరపున ఇది తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే మన దేశంలో మనం ఎప్పుడైతే ఐక్యతగా ఉంటామో అప్పుడే మనం రక్షించబడతా ఉంటాం. ఈరోజు చుట్టుపక్కల దేశాలు చూస్తూ ఉంటే బంగ్లాదేశ్లో మన మైనార్టీ అయిన హిందువుల పరిస్థితిని చూస్తుంటే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎంత క్రూరత్వంగా మృగత్వంగా ఈరోజు అక్కడ ప్రజల్ని హింసిస్తున్నారో, హిందువులను హింసిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడైనా అలాంటి పరిస్థితి రావద్దంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి ఐక్యత చాటి ప్రతి ఒక్కళ్ళు మువ్వెన్నెల జెండా ఎగరేసి గట్టిగా భారత్ మాతాకి జై అని నినాదించాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.